Hi everyone, welcome back to our channel. నేను మీ Moulali surekha. మా టిల్లు గానికి ఈరోజు ఒక నేను టెస్ట్ పెడుతున్నాము. అలా డాడీ నన్ను కొడితే వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడా అనేది వీడియో వచ్చేసి, రియాక్ట్ అవుతాడా అవ్వడా అనేది వీడియో. సో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. సో చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయినా, మా టిల్లుగా నాకు చాలా సపోర్ట్ చేసిండు. ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది, ఓకేనా? ఎవ్వరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది క్లారిటీగా ఉంటుంది.
ఫ్రెండ్స్, మా టిల్లుగాడు నన్ను మా ఆయన కొడితే ఎట్లా కొడతాడు చూడండి మా టిల్లుగాడిని. నేను మా ఆయనని కొడితే మాత్రం నన్ను కొట్టాడు మా టిల్లుగాడు. చూడండి ఎట్లుంటది ఇప్పుడు రియాక్షన్ మా టిల్లుగాంది. బావా దా కూసో, కొట్టు నన్ను, కొట్టు.
దొరికింది ఛాన్స్.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
టిల్లుగాడు కనిపించేటట్టుండాలి కొంచెం. ఓకే, ఇప్పుడు కనిపిస్తుంది. అబ్బా నువ్వు మెల్లగొట్ట బా, మరి టూ మచ్ కొడుతున్నావు కదా, దొరికిందా చాయిస్ అని.
हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ఆపురా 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 ఆపురా.
నీ మొక్క అని కనిపించని ఇస్తలేవు అసలు వీడియోలో. టిల్లుగా కొడుతున్నా, టిల్లుగా.
కొట్టు.
వాడుకో ఫోన్ పైన పడ్డాడు. టిల్లు డాడీ కొడుతుండు.
అది నేను కొట్టబ్బా.
ఇప్పుడు నువ్వు కూర్చోదా, నిన్ను కొడితే మా రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం.
A few moments later.
ఇప్పుడు డాడీ
ఏ, మెల్లగా.
ఇంకోసారి అను, మెల్లగా. మరి నన్ను కొట్టినప్పుడు ఇగో చేతి మండిపోతుంది.
మంచి ఛాన్స్ వచ్చింది, ఎవరు ఎందుకుంటారు?
కొంగు కింద కొంగు. వంగు.
నాకు వద్దు, క్యాన్సల్. చూద్దు చూడు చూడు కొట్టి ఆపరా. అరే.
నన్ను కొడుతూనేమో వాడు అలా డాడీని కొట్టిండు, వాళ్ళ డాడీని కొడుతూనేమో వాడు కూడా వాళ్ళ డాడీని కొడుతుండు. అమ్మయ్య, ఆగే గాడిదే, ఆగాగు. అందరు అంటారు కదా, కొడుకులేమో తల్లి పాటు ఉంటారు, కూతుర్లేమో డాడీ పాటు ఉంటారు అని. అది నేను అబద్ధం అనుకున్నా. మా టిల్లుగాని విషయంలో నమ్మిన నేను వచ్చేసి.
ఫ్రెండ్స్, మా టిల్లుగానికి ఇంత లవ్ ఉంటుందని అస్సలు అనుకోలేదు. అసలు మా టిల్లుగానికి నా పైన వచ్చేసి ఎప్పుడైనా వాళ్ళ డాడీకే సపోర్ట్ చేస్తారు ఇద్దరు అక్క తమ్ముడు. అసలు నాకు సపోర్టే చేయరు ఏ విషయంలో. అలాంటిది అసలు ఒక 2-3 డేస్ నుంచి అసలు నన్ను కొట్టిండనుకో అస్సలు ఊరుకోవడం లేదు.
వీడియో వచ్చేసి ఇంతే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. పక్కకు గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టినప్పుడల్లా మీ ఫోన్కి టింగు మన వస్తుంది. అప్పుడు క్లిక్ చేసినప్పుడు మీరు వీడియో చూడొచ్చు. ఓకేనా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చుకుంటే వదిలేయండి, ఇంకేం చేయలేదు. ఓకేనా? బాయ్.